అడగాల తినిపిమని.
తినిపిమని నువ్వెందుకు అడుగుతావు? నీకు ఆకలిస్తే నాకు అర్థమైపోతుంది. తినిపిమని నువ్వెందుకు అడుగుతావు? నీకు ఆకలిస్తే నాకు అర్థమైపోతుంది.
సో లాస్ట్కి చెప్తున్నా, బిల్లు ఏమైనా కడుతుంది, నా దగ్గర ఒక్క రూపాయి లేవు, నిజంగా చెప్తున్నా.
పోతే నీ వెంబడి నేను వస్తా.
బిల్లు కడతావు కాక తిన్నాక.
నీతో బాసలు తోమిస్తా, నీతో బాసలు తోమిస్తా.
ఏమైనా తప్పంతా నాదేలే.
అలా చాలా కామెంట్స్ ఏమొస్తున్నాయి అంటే అసలు harika నీకు ఏమవుతుంది, అసలు harika నువ్వు సిస్టరా అన్ననా ఏదో సంథింగ్.
సో harika ఏమవుతుంది అని అంటే
harika ఇన్ని డేస్ నేను నిన్ను వదిలేసి ఉన్నా అంటే లైక్ ఒక టూ మంత్స్ నేను నీ దగ్గరలో లేను, త్రీ మంత్స్ వరకు I'm a far అంటే నీతో కొద్దిగా దూరం ఉన్నా నా బిజీ వల్ల. So how you felt?
Like నేను నాకు తెలిసి టూ దగ్గర దగ్గర త్రీ మంత్స్ అనుకుంటా. వన్ మంత్ అవాయిడ్ చేసినాడు. టూ మంత్స్ మొత్తానికే మాటలు ఏ చెప్పని వాళ్ళకు కూడా తెలియదు కదా.
అరే అవన్నీ కావు,
వన్ మంత్ మొత్తం అవాయిడ్ చేసేసినాడు. టూ మంత్స్ అసలు మాటలు, ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు, ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ నా లైఫ్లోకి అయితే వచ్చిండు. దేవుడి దయ వల్ల మళ్ళీ నా లైఫ్లోకి అయితే వచ్చిండు.
వీడియో టిల్ ఎండ్ వరకు చూడరి, మంచిగా ఉంటుంది. లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. Guys welcome back to our channel. So కొత్త వీడియోతో వచ్చేసిన. సో ఈరోజు ఏంటంటే ఈమెకి ఒక ఛాలెంజ్ అనమాట. అంటే ఛాలెంజ్ కాదు, నాకు మస్తు ఆకలి అవుతుంది. సో తినిపిస్తావా? అడగాల తినిపిమని.
తినిపిమని నువ్వెందుకు అడుగుతావు? నీకు ఆకలిస్తే నాకు అర్థమైపోతుంది. తినిపిమని నువ్వెందుకు అడుగుతావు? నీకు ఆకలిస్తే నాకు అర్థమైపోతుంది.
చాలా రోజుల తర్వాత నుంచి మేమైతే కలిసి లేము అంటే లైక్ కలిసి లేమంటే మీన్స్ ఒక దగ్గరలో అయితే లేము, ఓకే. లేదంటే ఒకప్పుడు ఉన్నప్పుడు తినడానికి పోతుండే, ఏదో చిచ్చాడుగా లైట్గా బయట పోతూనే ఉంటాము. సో చాలా డేస్ అయిపోయింది మేము లేక కూడా.
Three months three months
so so three months అయింది. సో చలో ఇప్పుడు మేము ఇద్దరం పోయి కాసేపు అట్లా చిన్నగా పోయి బయట తినేసి వస్తాము. పోదామా తినడానికి?
నువ్వు తీసుకోపోతే నీ వెంబడి నేను వస్తా.
సో లాస్ట్కి చెప్తున్నా, బిల్లు ఏమైనా కడుతుంది, నా దగ్గర ఒక్క రూపాయి లేవు, నిజంగా చెప్తున్నా. బిల్లు కడతావు కాక తిన్నాక. సో
నీతో బాసలు తోమిస్తా, నీతో బాసలు తోమిస్తా
ఏమైనా తప్పంతా నాదేలే చూపి.
అంటే అట్లుందన్నమాట.
కదా.
బాసలు దోమిస్తుంది అంట. అంటే నేను అంత పనికిరాని ఎదవని నేను, అర్థమవుతుందా?
అరే అలా నువ్వు అనుకుంటున్నావు, బిల్లు కడతా. అంత కష్టం నీకు రానివ్వనులే నేను ఉన్నంత వరకు.
సో చలో మేమైతే రెస్టారెంట్కి వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ తిందాం, ఎట్లా ఉంటుందో చూద్దాం. సో మేము ఆర్డర్ చేసింది వెజ్ మంచూరియా, వెజ్ చెప్పు, veg fried rice, veg Manchuria,
Veg fried rice అంటే ఇప్పుడు నాన్ veg తింటాం కదా, ఒకసారి ఏమంటారు వెజ్ కూడా ట్రై చేద్దామని చెప్పేసి.
అట్లా సరదాగా అయితే వచ్చినాం అనమాట. సో ఇక్కడ అంబియన్స్ కూడా కిర్రు అంటే కిర్రు ఉంది, మంచిగా ఉంది. సో చలో నేను మేము ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టాము ఫోన్, అది పడుతుందా అని డౌట్, ఏం పడదు చూద్దాం. సో చలో ఫైనల్గా అయితే మేము రెస్టారెంట్కి ఎంటర్ అయిపోయినాము. సో అట్లా అనమాట. సో టేస్ట్ చేద్దాం, చాలా రోజుల తర్వాత అట్లా చిన్నగా మాట్లాడుకుందాం. మేము మీతోనే టైం స్పెండ్ చేసుకుంటాం, ఎందుకంటే మేము ఎప్పుడు నువ్వు నాకు టైం ఇయ్యవు, ఎప్పుడు నువ్వు నాతో మాట్లాడవు అట్లా ఇట్లా అని చెప్తే, అందుకే అట్లా సరదాగా అయితే మేము చిన్నగా తినడానికి అట్లా వచ్చి టైం స్పెండ్ చేద్దామని. సో చలో ఏం మాట్లాడుతూ చూద్దాము. సో వీడియో టిల్ ఎండ్ వరకు చూడుర్రి, మంచిగా ఉంటుంది. లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. Thanks for your love and support.
so Main అందరు అడుగుతున్నారు కదా, మీరు ఇన్ని డేస్ వీడియోస్ ఎందుకు ఆపేసినారు, ఎందుకు గ్యాప్ ఇచ్చినారు అని చెప్పాలా?
చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
చెప్పాలా?
అరే చెప్తా అంటుంది చెప్పు. అసలు చాలా కామెంట్స్ ఏమొస్తున్నాయి అంటే అసలు harika నీకు ఏమవుతుంది, అసలు harika నువ్వు సిస్టరా అన్ననా ఏదో something, but it's personal, we will reveal after time వచ్చినప్పుడు రివీల్ చేద్దాము.
సో harika ఏమవుతుంది అని అంటే time వచ్చినప్పుడు
అంతవరకు అయితే harika ఇన్ని డేస్ నేను నిన్ను వదిలేసి ఉన్నా అంటే లైక్ ఒక టూ మంత్స్ నేను నీ దగ్గరలో లేను, త్రీ మంత్స్ వరకు I'm a far అంటే నీతో కొద్దిగా దూరం ఉన్నా నా బిజీ వల్ల. So how you felt?
Like అనే నాకు తెలిసి టూ దగ్గర దగ్గర త్రీ మంత్స్ అనుకుంటా. వన్ మంత్ అవాయిడ్ చేసినాడు. టూ మంత్స్ మొత్తానికే మాటలు ఏ చెప్పని వాళ్ళకు కూడా తెలియదు కదా.
అరే అవన్నీ కావు,
వన్ మంత్ మొత్తం అవాయిడ్ చేసేసినాడు. టూ మంత్స్ అసలు మాటలు ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు, ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు.
ఏ అవన్నీ ఇగో అబద్ధాలు చెప్పకు మన వాళ్ళకి.
అబద్ధాలు కాదు, అంటే మీ గురించి చెప్తున్నానా,
అరే కాదు కాదు, నేను నేను చెప్తున్నారు, ఎందుకంటే నా వాళ్ళగా మీరు అంతా నేను చెప్తున్నారు. సో అదేం లేదు. సో నేను కొద్దిగా ఉండడం వల్ల బిజీ ఉంటా కదా అబ్బా, మాట్లాడను, టైం ఇవ్వలేను, టైం ఇవ్వలేను అంతే.
బిజీ కాదు.
ఓపెన్గా చెప్పాలంటే
ఇలా చెప్తాను ఇంటర్వ్యూని ఏమంటారు అయితే వన్ మంత్ అవాయిడ్ చేసినాడు. టూ మంత్స్ ఆయన వర్క్ బిజీ వల్ల ఆయన ఉన్నాడు. సో నేను ఫోన్ చేసిన లైక్ స్పీకింగ్ రావడము, వేరే వాళ్ళకి టైం ఇవ్వడము, నాకు టైం ఇవ్వ ఇవ్వకపోవడం, సో అవి కూడా నాకు నచ్చలేదు.
అరే ఇగో సి
ఇంకా లైక్ ఆ టూ మంత్స్ నేను ఏడవని రోజు లేదు ఈయన కోసము, ఆ టూ మంత్స్ నేను ఏడవని రోజు లేదు ఈయన కోసము.
అరే ఏడుస్తారు, కామన్గా ఏడుస్తారు, ఎందుకు ఏడవరు?
నేను కాల్ చేసినా అరే మాట్లాడని, ఈవెన్ నేను కాల్ చేసినా నా కాల్ ఆన్సర్ చేయకుండా అలానే మాట్లాడేవాడు. ఏమనంటే నా ఫ్రెండ్స్ ఇంపార్టెంట్, నువ్వు కాదు, నువ్వు మధ్యలో వచ్చినావు అనే మాటలు మాట్లాడిండు. ఆయన పర్సనల్స్ ఏమున్నాయో అప్పుడు అది ఆయనకే తెలియ తెలియాలి. అందుకే నేను ఎక్కువ ఇన్వాల్వ్ కాలే, నేను సైలెంట్గానే ఉన్నా. దాని తర్వాత మళ్ళీ ఆయన నాకు అర్థం చేసుకొని దేవుడి దయ వల్ల మళ్ళీ నా లైఫ్లోకి అయితే వచ్చిండు. దేవుడి దయ వల్ల మళ్ళీ నా లైఫ్లోకి అయితే వచ్చిండు. సో వచ్చినందుకు హ్యాపీగా ఉంది. బట్ మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతాడా అని కొంచెం భయం కూడా ఉంది, కొంచెం భయం కూడా ఉంది. ఎందుకంటే టూ మంత్స్ వెళ్ళిపోయిండు కదా.
అరే నేను చెప్తున్నా టూ మంత్స్ నేను ఏడికి పోలే, అది ఆమెకి అదే చెప్పిన. టూ మంత్స్ నేను కొద్దిగా బిజీ ఉంటా అబ్బా జర ఒక ఫారెన్కి అంటే it will బి
అప్పుడు బిజీ ఇగో బిజీ ఉన్నాడు, వేరే అమ్మాయిలతో తిరగడానికి టైం ఉంటుంది. ఈవెన్ నా కాల్ కూడా ఆన్సర్ చేయకపోతుండే. ఈవెన్ ఈవెన్ అన్ని బ్లాక్, నిజం చెప్పాలంటే అన్ని బ్లాక్, లైక్ ఇన్స్టా, WhatsApp, even అన్ని, ఈవెన్ ఒక్క కాల్స్ కాకుండా.
C C C ప్రతి ఇప్పుడు మనకి అర్థం చేసుకున్నప్పుడు, సో నేను చెప్తా ఆగదు. ఇప్పుడు మనకి అర్థం చేసుకున్నప్పుడు మనం వాళ్ళ నుంచి దూరం ఉండడమే బెటర్, అవునా కదా? వాళ్ళ నుంచి దూరం ఉండడమే బెటర్, అవునా కదా? సో అట్లా మనం దూరం ఉన్నాం అంటే దూరం ఉన్నామంటే నా వర్క్లో నేను కొద్దిగా నేను అక్కడ కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. సో కాకపోతే ఏమైంది, నువ్వు నాకు టైం ఇస్తలేవు, టైం ఇస్తలేవు, టైం ఇస్తలేవు.
సరే వర్క్ అయితే సరే ఓకే ఓకే, ఈయన అన్నట్టే వర్క్లో బిజీ ఉన్నాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు వర్క్ చేసుకుంటున్నావు అంట. ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు ఫైవ్ మినిట్స్ కూడా టైం ఇవ్వలేకపోతుండేనా?
సి ఎవరు జూట్ చేయలే, టైం అనేది ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉరికిపోతుంది ఎవరు తెలియదు.
ట్వంటీ ఫోర్ అవర్స్లో నీకు వన్ మినిట్ నీకు నా గురించి ఆలోచించడానికి టైం లేకుండేనా?
అరే మస్తు చేసిన మస్తు చేసిన అరే మస్తు చేసిన మస్తు చేసిన.
టైం లేకుండేనా?
సో మనము తినడానికి వచ్చినాం, లొల్లి చేయడానికి రాలేము. సో క్లారిటీగా ఈ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా అసలు ఏమైంది ఏం లేదు మొత్తం నేను క్లారిటీ ఇస్తాను. సో అంతవరకు ఇది ఇది చెప్పని కాదు, ఆమె అట్లా చెప్తుంది, అది కాదు మ్యాటర్ మొత్తం నేను చెప్తా, నా మాట వినుర్రి.
క్లారిటీ నేను ఆల్రెడీ చెప్ చెప్తూ చెప్పనివ్వట్లేడు. క్లారిటీ ఒక
ఏదన్నా ఒక అబ్బాయికి ఒక అమ్మాయి అన్నప్పుడు అమ్మాయి ఎన్నో తప్పు అర్థం చేసుకుంటుంది ఒక అబ్బాయి గురించి, ఎందుకంటే దూరం పెట్టినందుకు అర్థం అట్లుంటుంది. కానీ మనం అట్లా చేసుకోలేము, ఎందుకంటే మనము ఇష్టమైన వాళ్ళు కదా అని చెప్పి మనం ప్రేమతో మంచిగా వింటాము. కానీ వాళ్ళు అట్లా కాదు, అయ్యో ఒళ్ళుతూనే ఉంటారు. అదంతా కామన్ లైట్ వదిలేసేది, అవి అయితేనే ఉంటాయి. బట్ మేము వీడికి వచ్చినాము ఫుడ్ తినడానికి.
నిజాలు చెప్తే అట్లనే మాట్లాడతారు.
అదే కాదు నేను
సి ఒక అమ్మాయి ఫీలింగ్ అయితే ఎవ్వరు అర్థం చేసుకోరు.
చేసుకోరు చేసుకోరు
ఏమనంటే ఒక అమ్మాయి ఆ మోసం చేసేస్తుంది, అది అబ్బాయిదే మాట వింటారు.
ఏ చి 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 చి
అదే అంటే బయట అట్లనే ఉంది ఇప్పుడు. బట్ నేను స్టిల్ ఇప్పటి వరకు ఇతని కోసం వెయిట్ చేసిన వస్తాడని చెప్పి వచ్చిండు వచ్చిండు.
ఓకే ఓకే సో ఈమె ఏమన్నా అది ఓకే అయిండొచ్చేమో కాదు కానీ కానీ ఎంజాయ్ గింజాయ్ అంటే it's my personal అంతే.
మీ ఇష్టం.
అది ఏమున్నా మనం దాన్ని బట్టి మేము ఎంజాయ్ చేసుకున్నాం. సో ఎనీవే ఏమంటారు ఏమో చెప్దాం అనుకున్నా, నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తా అసలు harika ఏంది అసలు ఏమైంది ఏం లేదు. సో అంతవరకు ఒక చిన్నగా అయితే మేము అట్లా చిన్నగా వచ్చేసినాం ఫుడ్ టేస్ట్ చేద్దామని. సో చలో harika తిను,
తిను. సో ఎలా ఉన్నాడో టూ మంత్స్ నన్ను వదిలేసి మంచిగా తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటున్నాడు.
తింటు నేను తింటా.
బట్ నేను మాత్రం లిటరల్లీ
సి ఒకళ్ళకి జూట్ చేసే ముందు మొత్తం ఆమెనే కరెక్ట్ అంటే అది కాదు, పాసిబుల్ కాదు అది.
ఓకే సి లైక్ ఇందులో నా ఇన్స్టా లైక్ నన్ను ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఇతన్ని ఇన్స్టాలో ఫాలో అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉండుంటే లైక్ స్టోరీస్ చూసిన వాళ్ళు అయితే ఉంటారు కదా, లైక్ కామెంట్ చేయండి. ఈమె లైక్ తిరుగుకుంటా బయట ఎంజాయ్ చేసుకుంటా అయితే పెడతాడు కదా స్టోరీస్, ఈరోజు ఎంజాయ్ ఇప్పుడు సరే ఎగ్జాంపుల్ మాట్లాడి అన్నాడు ఇప్పుడు బయటికి వెళ్ళి
ఒక అబ్బాయి చెప్తా చెప్పేది నేను, ఒక అబ్బాయి ఒక అబ్బాయి బయట అంటే లోపల ఎంత బాధ ఉన్నా బయట నవ్వుకుంటుంటాడు, ఎంజాయ్ చేసుకుంటాడు, they know. But ఆయన ఏడుస్తే దుప్పట్లు దుప్పట్లు కప్పుకొని ఏడిచే రోజులు కూడా ఉంటాయి, అది ఒక అమ్మాయికి తెలియదు. దుప్పట్లు కప్పుకొని ఏడిచే రోజులు కూడా ఉంటాయి, అది ఒక అమ్మాయికి తెలియదు, ఒక అమ్మకి మాత్రమే తెలుసు. అది లైట్ సెంటిమెంట్ కాదు బ్రో అది, అవునా కదా?
సెంటిమెంట్ కొడుతున్నాడు అబ్బాయిని
మీరు ఓకే అయితే దీనిలో కామెంట్ చేయరు అవునా అని. సో నేను నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తాను దీని గురించి మొత్తం, కానీ ఇప్పుడు కొట్లాడాలి ఎందుకు కాలిపిలి అని. సో చాలా రోజులైంది కదా తిను,
కొట్లాట. సో ఎవరన్నా ఇన్స్టాగ్రామ్లో చూసింటే మాత్రం చూడండి ఎలా ఎంజాయ్ చేసిందో. అవి ఏం మంత్స్ చెప్పు,
లైఫ్ అన్నప్పుడు ఎంజాయ్ చేయాలి బ్రో.
కానీ అది నన్ను వదిలేసి ఒక అమ్మాయి ఏమంటారు అంత బాధపడుతున్నా.
అందరికీ తెలుసు ఎవరు ఎంత మంచి ఎంజాయ్ చేసారో, you know very well. Like sir తిను తిని టేస్ట్ ఎట్లా ఉంది చెప్పు. నేనే వండినా, గరం గరం కాలుతుంది, మళ్ళీ అయినా నన్ను పెడుతుంది చూసినా,
అరే గరం గరం కాదు ప్రేమతో పెట్టినా చూసిన, అయినా ఇక్కడ కూడా లైక్ తప్పుగానే
మస్తు నోరు కాలింది. ఆమె చూసిన ఉప్పు కూడా తింటుంది, ఆమె చూసిన ఉప్పు కూడా తింటుంది. ఇది ఇక వద్దు, వద్దు, వద్దు,
నమ్మకు కొందరు ఆడాడలోని ప్రేమలని.
అంటే ఫస్ట్ నాకు ముక్క ఎందుకు పెట్టిందంటే దిష్టి తీసింది పెడతారు కదా అట్లా పెడుతుంది.
ఓకే సో అండ్
ప్రేమగా పెడితే ఇగో ఇట్లా ఊపి ఇట్లా ఊపి ఇట్లా తరుణ్ తిను అని చెప్పాలా, కానీ ఆమె ఇట్లా కాదు. కానీ ఎనీవే ఉంది నా మీద అయితే చాలా కేర్ ఉంది, లేదని నేనైతే అంటలే. బట్ ఎనీవే మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాం అబ్బా. కొద్దిగా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి ఇద్దరికి, కింద డిస్క్రిప్షన్లో ఐడీస్ పెడతా. సో నెక్స్ట్ టైం వీడియో చేయాలి మీరు ఎవరికి నెక్స్ట్ మీ మీద ప్రాంక్ చేస్తా, చెప్పు ఏం చేయాలో.
చెప్పు చెప్పు ప్రాంక్ చేస్తా.
ఆ, సరే ఈమె మీద ఒక- చెప్పి చెప్తున్నా చూడు. ఈమె మీద ఒకటి ఎట్లా అంటే ఆమె మర్చిపోలేనంత ప్రాంక్ చేయాలనుకుంటున్నా. ఏం చేయాలో చెప్పు, పక్కా చేస్తుంది. అది మీకే చాయిస్. ఎందుకంటే
ఇప్పుడు నువ్వు ఏ వీడియో చేసినా నువ్వు కెమెరా ముందు పెట్టేసిన ప్రాంక్ అని నేను చెప్పేస్తా.
చూద్దాం, ఆమెకు తెలియకుండా చేయాలి వీడియో. నిజంగా చెప్తున్నా గైస్, ఇక మీరు ఇంత సపోర్ట్ చేస్తారు కాబట్టి మీ కామెంటే నాకు కావాలి. సో మీరు కామెంట్ చేయరు, నేను పక్కా చూసి అదే చేస్తాను. మీకు వదిలే ప్రసక్తగా లేదు ఇప్పటి నుంచి. నేను వేసుకుంటా చూడు వీడియోలో.
బట్ నేనైతే టూ మంత్స్ చాలా బాధపడ్డా.
అదే నన్ను డామినేట్ చేస్తుంది బ్రో ఈమె, నన్ను డామినేట్ చేస్తుంది బ్రో ఈమె, కావాలని చేస్తుంది. సరే చేస్తే చేసింది కానీ బాధ పెట్టనేమో అని ఇంకొకసారి అది బాధ పెట్టకుండా చూసుకోవాలి నువ్వు. అది మ్యాటర్, నీ చేతిలోనే ఉంటుంది. సో ఎనీవే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరి. నిజంగా చెప్తున్నా, జర ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టుర్రి. అట్లనే మన డిస్క్రిప్షన్లో చూసి కామెంట్ చేయండి నెక్స్ట్ టైం ఏం చేయాలో, కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియో ఏం చేయాలో. సో పక్క మీరు మీ కామెంట్ బేస్ మీద వీడియో చేస్తా. బాయ్.